వెల్కమ్ టు న్యూస్ చామకూర మల్లారెడ్డి హౌస్ అరెస్ట్ ఈ రోజు ఉదయం బోయిన్ పల్లిలోని మల్లారెడ్డిని గృహ నిర్బంధం చేసిన పోలీసులు షేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశం పిలుపులో భాగంగా ముందస్తుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు చలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయిన్ మల్లారెడ్డి ఇంటి ముందు పోలీసులు మోహరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నా గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్లటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాలు ఆంక్షలు బిఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి పేర్కొన్నారు ప్రజాస్వామ్య పద్దతిలో శాంతియుత పోరాటాలు చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థమయ్యాయని అన్నారు ప్రజాపాలన అంటే నిర్బంధాల అని ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి గత తొమ్మిది నెలల సంధి కూడా పరిపాలన మొత్తం దారి తప్పింది ఎక్కడ చూడు కూడా గొడవలు పంచాయతీలు అన్ని రకాల కూడా ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం నిన్న గాంధీ వర్సస్ కౌశిక్ రెడ్డి ఏదో రాజకీయంగా మాట్లాడుకుంటారు సవాల్ విసురుతారు చేస్తారు కానీ కౌశిక్ రెడ్డినేమో గృహ నిర్బంధన చేసి గాంధీనేమో విచ్చల విడిగి ఓ రౌడీగా రౌడీలకు మాదిరిగా పదిహేను కార్లు పెద్ద కాన్వాయి ఆ కార్ల పక్కకు సైడ్ నిలవడకము సిటీ నడి రోడ్ బోర్డులా టీవీ నైన్ లా వీళ్ళంతా వార్తలలో వస్తూనే ఉంది ఇంకో నాలుగు కిలోమీటర్లలో కౌశిక్ రెడ్డి ఇంటికి పోతాడు ఇంకా ఇప్పుడే బయలుదేరిండు కౌశిక్ రెడ్డి ఇంటికి ఇవన్నీ వార్తలు వస్తుండగా కూడా పోలీస్ అసలు పిచ్చల పిచ్చలవిడిగా పోలీస్ ఆయనకే ఏసీపీటీ అందరు సపోర్ట్ చేస్తున్నారు ఇంత ఇది దౌర్జన్యమా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం అంటారు పర్ఫెక్ట్ ప్రశాంతంగా అంటారు మేము మత కలు రాని ఏమంటారు కానీ వాళ్ళ ఎమ్మెల్యేను కుళ్ళ ఇడిచిపెట్టి అది చేయడం ఏమి ఇబ్బంది వర్కింగ్ బేస్ లా పెద్దది గ్రేటర్ కమిటీ కాలనీల పెద్ద పెద్ద నివాసం ఉండే ప్రాంతము హైదరాబాదు సిటీ నడిపోడున విచ్చలవిడిగా వాళ్ళు కాలు వేసుకొని వచ్చి ఒక ఎమ్మెల్యే ఇంటి ముంగట ప్రజానాయకుని ఇంటి ముంగట రాళ్ళు విసిరి టమాటాలు విసిరి కొడుగుడ్లు విసిరి గేట్లు వల్ల కొట్టి వస్తే ఎట్లా ఉంటది ఎట్లా ప్రజా సామ్రాజ్యము ఎట్లా ఇది ఏం అడ్మినిస్ట్రేషను పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇదంతా ఎట్లా నడిపిస్తారు ముందు ఇవంతా డైవర్షన్ వాళ్ళు ఇచ్చే అమీలకు ఆర్ గ్యారెంటీలు ఇవ్వలేక ఇవన్నీ కూడా సాకులు చిన్న చిన్నది వాళ్ళకేమో కాంగ్రెస్ వాళ్ళకేమో అవకాశాలు ఇస్తున్నారు మా కౌశిక్ రెడ్డికి ఏమో అవకాశాలు ఇస్తున్నారు ఇదంతా మంచి పద్ధతి కాదు సిటీ అంతా ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు మీరు పరిపాలన మీరు చెప్పే మాటలు మీరు చె చెప్పేటి ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజల్లో కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు ఇదంతా ప్రజలను కూడా అల్లజడి చేయడము నిన్నటి సంధి ఎక్కడ కూడా కొట్లాటలు టెన్షన్ టెన్షన్ ఉన్నారు ప్రజలంతా కూడా సిటీలో టెన్షన్ ఉన్నారు ఇప్పుడు సరౌండింగ్ ఇవాళ సంధి కూడా మమ్మల్ని అందరినీ ఎమ్మెల్యేలను కార్యకర్తలను నేను కార్యకర్తలు అందరినీ అరెస్ట్ చేశారు హౌజ్ అరెస్ట్ చేశారు బయట పోలీస్ స్టేషన్ పిలిచి అట్లా అరెస్ట్ చేస్తారు పోతే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు నిన్న ఒక్క గాంధీ రాపితే ఇదంతా పంచాయతీ రాకపో కదా మీరు ఆ గాంధీని విడిచిపెట్టి ఇదంతా ప్రాబ్లం నిన్న అయ్యాల ఇదంతా ఎందుకు రాత్రి మా ఎమ్మెల్యేలు తెలంగాణ సిరిశలం రోడ్ల ఆ రోడ్ల ఇటు రోడ్లో ఏంది ఇది అదంతా వాళ్ళునేమో ఇళ్లకాలం మంచిగా ఇడ్స్ పెడతా ఉన్నారు మమ్మల్ని తింపుతా ఉన్నారు బాధలు పెడతా ఉన్నారు ఇదంతా కూడా బీఆర్ఎస్కు తప్పకుండా మీరు బాధలు పెడుతున్నారు మీరు ఇబ్బందులు పెడితే పెట్టలేరు వాళ్ళంతా ఉద్యోగం చేసిన వాళ్ళే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా వాళ్ళకి ఇవన్నీ పాత్రం కాదు ఇదేమి ఇది కొత్త ఇది కాదు తప్పకుండా వాళ్ళు తప్పకుండా ప్రజలు గుర్తుపడుతున్నారు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు ఇగో గిల్లి గజ్జాల ప్రజలకు వాళ్ళకి వచ్చారు ప్రజలే చూపిస్తారు రేపు అంతా మీరు ఇచ్చిన హామీలు సరిగియకపోతే గిల్లి గజ్జాలు మీకు పెడతారా ఎవరికి పెడతారా ప్రజలే జరిస్తారు తిరిపిస్తారు అంతా మొత్తం మంచి పద్ధతి కాదు ల్యాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ లేదు మొత్తం పరిపాలన దారి తప్పింది బస్